Audio Jungle. Audio Jungle.
చెప్పండి.
తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఆ.
సహస్రశీర్షా ప్రజా రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకం సర్వం యత్పూర్ణం యత్సవవిహ సంకల్ప ప్రకారేణ
Madam madam sir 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 look it sir look it sir.
అక్క చూడండి sir, please sir.
అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదకాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
చల్లదాన్ని ఫోటోలు ఆయన.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
నా పొగ వస్తుందన్న, ప్లేట్ పక్క పెట్టు.
మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని ప్రచోదయాత్.
గుడ్డ.
ఆయన చూడు,
కింద పెట్టు. ఆ, అట్లా తీసుకోమని అట్లా.
సోషల్ మీడియా నిలువ పెడతారా, అడ్డం తీసి పెడతారా?
విశ్వతో రుద్వాచ
నా నా ప్లీజ్.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ జైంద్రారమణ గోవింద.
సార్
సంగతే క్షీరేణ స్నపయామి. ఓం రాజాదిరాజాయ బృహయదాహినే నమో. సమే కామాన్ కామ కామాన మహ్యం కామేశ్వరో వై సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ప్రోగ్రాంలు అమలు చేస్తా ఉన్నాం.
అఘోరేభ్య తఘోరేభ్య దైవీః స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. ఓం శాంతి.
ఎవరు?
మాతాపితాయోదయస్సు.
అన్న
సర్వదో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం పురస్తేషాం పరాభవః येషామిందేవతయో జనార్దనః.
మేడం.
జైంద్రారమణ గోవింద ఆంజనేయ వరద గోవింద. సమర్పయామి పరిమళ భద్ర పుష్పాక్షతం సమర్పయామి. రక్ష రక్షయం ధారయామి. నమస్కరయామి.
సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో ఈరోజు ప్రపంచ స్థాయిలో గుర్తింపు ఉంది అంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పాలి. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రాయలసీమ రాళ్లసీమగా మారిపోతోంది. ఈ రాళ్లసీమకు సాగునీరు తాగునీరు ఇచ్చి పరిశ్రమ తీసుకొచ్చి రతనాల సీమగా మార్చాలన్నదే అనే లక్ష్యంతోనే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో కృష్ణమ్మ జలాలను గొల్లపల్లికి తీసుకొచ్చి తాగునీరు సాగునీరు ఈ ప్రాంతానికి అందించి, అంతేకాకుండా ఇంటర్నేషనల్ కియా మ్యానుఫ్యాక్చరింగ్ పరిశ్రమ ఇక్కడ పెట్టడం నిజంగా చాలా గర్వంగా ఉంది. ఈరోజు ప్రపంచంలోనే సత్యసాయి జిల్లాకు ప్రత్యేకతమైన గుర్తింపు, ఒక పక్క లక్షలాది మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉపాధి చూపిస్తూ మరి ఈరోజు రాష్ట్రానికి సంపద కూడా సృష్టించగలుగుతున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంత వాసులు అందరూ ఈరోజు అన్ని విధాలుగా బాగుపడుతున్నాం అనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కియా పరిశ్రమ రావడం వల్ల లక్షలాది మందికి ఉపాధితో పాటు మా నియోజకవర్గంలో కూడా సత్యసాయి జిల్లా నేను మన అధికారంలోకి రాగానే వాళ్ళతో రివ్యూ తీసుకున్నాం. రివ్యూ తీసుకున్నప్పుడు మన నియోజకవర్గం పెనుగొండ నియోజకవర్గంలోనే కియా పరిశ్రమ ఉంది, మీ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ద్వారా ఈ నియోజకవర్గానికి అభివృద్ధి చేయాలని అడగగానే వెంటనే స్పందించి కొన్ని పంచాయతీల్లో ఓవర్ హెడ్ ట్యాంక్స్ శాంక్షన్ చేశారు. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్ శాంక్షన్ చేశారు, మరి సోలార్ లైట్స్ శాంక్షన్ చేశారు. అంతేకాకుండా ఆరోగ్యానికి ఇక్కడ ప్రాంతము చాలా వెనకబడిన ప్రాంతం, ఇబ్బంది పడుతున్నారు, వేరే ఇతర జిల్లాలకు వెళ్ళి హాస్పిటల్స్ చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీస్ తక్కువగా ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ తక్కువగా ఉంటాయని తెలియ తెలియజేయగానే రెండు కోట్ల రూపాయలతో ఎక్విప్మెంట్స్ కూడా పెనుగొండ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఈరోజు ఎంఓయూ కూడా అయ్యారు. అందుకు వారికి వెంటనే స్పందించినందుకు కియా వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదే భాగంలోనే ఈరోజు మరి స్పోర్ట్స్కి కూడా ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు ప్రపంచ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ఒక ప్రత్యేకతమైన గుర్తింపు రావాలి, భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకతమైన గుర్తింపు రావాలని స్పోర్ట్స్ కోటా కూడా మూడు శాతం ఎక్కడా లేని విధంగా స్పోర్ట్స్ కోటా కూడా మూడు శాతాన్ని కేటాయించారు ఎన్డీఏ ప్రభుత్వం. అంతేకాకుండా ప్రతి చోట స్టేడియంస్, మరి ఈ జిమ్ములు ఏర్పాటు చేయడం, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఫిట్నెస్ కావాలి, ఫిట్నెస్ ఉంటే విద్యార్థులు కావచ్చు, వాకింగ్ వచ్చే వారందరికీ జిమ్ అవసరం అని చెప్పి ఇక్కడ జిమ్ కూడా ఒకటి ఏర్పాటు చేసాం. ఈరోజు జిమ్ కూడా ఓపెనింగ్ చేయడం కూడా పెనుగొండ ప్రజలు మరియు అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని మాకు చాలా C M thank you C M sir అని కూడా విద్యార్థులు తెలియజేయడం చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తూ, అభివృద్ధి రాష్ట్రం అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయం తెలుసు. పెనుగొండ అందులో భాగంగా పెనుగొండ నియోజకవర్గం కూడా అభివృద్ధిలో పరుగులు పెడుతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తుంది.